ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా సీనియర్గా ఉద్యమాల్లో పాల్గొంటూ ఈరోజు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో దీర్ఘంగా అనేక ఉద్యమాలు ఆయన పిలిపిస్తే ఆయన పిలుపు మేరకు అనేక ఉద్యమాలు చేస్తూ అనంతపురం ఉమ్మడి జిల్లా నుంచి మా మిత్రులు ఈరోజు చాలా మంది వచ్చినారు. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి నా తోటి రక్త బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఏదైతే ఎమ్మార్పిఎస్ ఉద్యమాల్లో అసువులు బాసినటువంటి అమరవీరులకు, కారంచెడు వీరులకు కూడా ఇదే ఇప్పుడే మా అధ్యక్షులు చెప్పినట్టు వారికి ఇక్కడ వచ్చినటువంటి సభ్యులు, ముఖ్య నాయకులందరూ కూడా నివాళులు అర్పిస్తూ ఏదైతే చట్టము ఎస్సీ వర్గీకరణ చట్టము చంద్రబాబు నాయుడు గారు రెండు మాల మాదిగలకు సమానంగా ఏడు శాతము వారికి ఏడు శాతము మాదిగలకు ఇచ్చినప్పుడే ఈ ఈ అనంత ఈ విజయవాడ నందు పెద్ద సభ నిర్మిస్తాం. అదేవిధంగా ఈరోజు నాలుగు ప్రాంతాలు ఎన్నుకున్నాం. ఫస్ట్ అనంతపురం నుంచే ఉద్యమాన్ని ప్రారంభిస్తాం. అనంతపురం నుంచి అన్ని ప్రాంతాల్లోనూ నాలుగైదు ప్రాంతాల్లో ఖచ్చితంగా అనంతపురం నుంచి రాయలసీమ జిల్లాల నుంచి ఒక ఉద్యమాన్ని ప్రారంభిస్తాం. దీన్ని రెండు సమానంగా ఉద్యమ ఎస్సీ వర్గీకరణలో సమాన సమన్వయం చేస్తే చంద్రబాబు నాయుడు గారికి మా అధ్యక్షులు చెప్పినట్టు ఆయనకి విజయ సభ ఉత్సవంగా జరుగుతాం. ఆ సభ కూడా ఆయన ఆహ్వానిస్తాం. అదే విధంగా చేయకోకుంటుంటే ఆయన్ని ఇప్పుడైతే ఏదైతే ఎలక్షన్లో మా అధ్యక్షుడు ఆయనకి మద్దతు ఇచ్చి గెలిపించినాడో ఓడ కొట్టడానికి కూడా సిద్ధంగా ఉంటామని మాదిగలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చినట్టు ముఖ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందున్న ప్రెస్ మీట్లు ప్రెస్ ప్రెస్ మీట్ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.